సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పువ్వాడ సురేంద్ర బాబు అండి, తుళ్ళూరు గ్రామ రైతుని.
ఓకే సార్, మరి రాజధాని ప్రాంతానికి భూమి ఇచ్చిన రైతులా సార్ మీరు?
అవునండి.
సార్ ఏంటి సార్ మళ్ళీ మరి ఈరోజు అమరావతి విషయం మీద కానీ రాజధాని అంశం మీద కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. విజయవాడ, మచిలీపట్నం, గుంటూరు మధ్యలో ఐదు వందల ఎకరాలు తీసుకుని రాజధాని నిర్మిస్తే బాగుంటుందనే ఒక అభిప్రాయాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి కానీ మాట్లాడుతూ ఉన్న పరిస్థితి ఎలా చూస్తారు? అసలు అమరావతి ప్రాంత రైతుగా ఇలా వ్యాఖ్యలను ఎంతవరకు సమర్థిస్తారు?
ఆ విశ్వసనీయత అనేది లేదండి. ఎందుకంటే అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ఒక అది ఒక దేవాలయం లాంటిది. అసెంబ్లీ సాక్షిగా రాజకీయ నాయకులకి ఎవరికైనా అధికార పక్షానికి కానీ ప్రతిపక్షానికి కానీ అది ఒక వేదిక ప్రజలకు తెలియజేయడానికి. ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు కలిపి ఏకగ్రీవంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని అప్పుడున్న ప్రభుత్వం అనౌన్స్ చేసినప్పటికీ అందరూ మూకమ్మడిగానే మద్దతు ఇచ్చారు. ఈ రోజు ఏంటంటే కొత్త డ్రామాకి తెరతీశారనేది ఈ ప్రాంత రైతుగా నేను భావిస్తున్నాను. ఆల్రెడీ వర్కులు జరిగి టెండర్స్ పిలిచి వర్కులు జరిగి పదకొండు సంవత్సరాలు ఇక్కడ రాజధాని నడుస్తున్నప్పుడు మళ్ళీ కొత్తగా వేరే ప్రాంతంలో రాజధాని అనే మాట అనేది వాళ్ళు కొత్త ఇదే ప్రాంతంలోనే వేరే చోటకి ఒక ఇది ఇది విశ్వసించదగ్గ మాట కాదు. అది ఇక్కడ రైతులు ఎవరు కూడా హర్షించరు. ఇది
అంటే chandrababu నాయుడికి అవకాశం ఇచ్చినా కానీ అమరావతిని ఏమాత్రం కూడా ముందుకు తీసుకెళ్ళలేదు. ఈ ఐదు సంవత్సరాలు ఉన్నాయి, ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఏమైనా కొలిక్కి తీసుకొస్తే తర్వాత మా ఆలోచన మేము బయట పెడతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు.
ఎందుకు తీసుకెళ్ళట్లేదండి? మరి టెండర్స్ పిలిచారు, కనపడతానే ఉన్నాయి. ఇప్పుడు జూలైలో ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జూలైలోనే సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో ఇప్పుడు పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ ఇస్తానన్నారు. హడ్కో నుంచి రుణం తీసుకున్నారనేది వచ్చింది. వాటికి ఉండి అంతకుముందు పెండింగ్ బండి అన్నీ టెండర్స్ అన్నీ మళ్ళీ రీ రీకాల్ చేసుకొని అవన్నీ చేసుకొని ఇప్పుడు వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. కోర్ క్యాపిటల్లో వర్క్ జరుగుతుంది. అట్లనే ఇప్పుడు వాళ్ళు అన్నట్టుగానే ఇప్పుడు అసెంబ్లీ ఆ రోజు తాత బిల్డింగ్ అనేది పర్మనెంట్గానే వేదిక అది కాదు, అసెంబ్లీ కానీ సెక్రటరేట్ కానీ వెలగపూడిలో ప్రస్తుతం నడుస్తూ ఉంటుంది. తర్వాత హైకో ఇప్పుడు టవర్స్లో పెడతామనేది చెప్పారు. ఆ టవర్స్ పునాదులు వర్క్లు జరుగుతున్నాయి. గతంలో ఆపేశారు, అది డిస్టర్బెన్స్ జరిగింది. రెయినీ సీజన్ అవటం వల్ల జరగ టెండర్స్ పిలిచారు, అందరూ వర్క్ కాంట్రాక్టర్స్ వర్క్లో దిగారు. కోర్ క్యాపిటల్ అనేది జరుగుతుంది కదండి. ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అయిపోయినాయి, ఐఏఎస్ బిల్డింగ్స్ జరుగుతున్నాయి, సిఆర్డిఏ ఆఫీసు ఇక్కడ వర్క్ జరుగుతుంది. కోర్ క్యాపిటల్కి ఏదైతే ఉందో అది రాజధానికి ఏదైతే అవసరాలు అవి ఉండే హైకోర్టు వరకు ఉంది. కొంత హైకోర్టు ఇక్కడే జరుగుతుంది, పర్మనెంట్ హైకోర్టు వర్క్ జరుగుతుంది. బిల్డింగ్ బిల్డింగ్ మళ్ళీ పెద్ద బిల్డింగ్ కావాలి, ఎగ్జిస్టింగ్గా ఇది చాలదేమో అనేది పెద్దది తీసుకుంటుంది ఇప్పుడు ప్రభుత్వం. అది మొదట్లోనే చెప్పారు, అది కంటిన్యూ చేస్తుంది. మధ్య
సార్ అంటే ఈ నిర్మాణాన్ని అన్నింటికి కూడా రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు స్క్వేర్ ఫీట్కి వచ్చి ఒక ఐదు వేలు కానీ నాలుగు వేల ఐదు వందలు కానీ కేటాయిస్తే ఈరోజు దాదాపు పదివేల రూపాయలు పెంచేసి తన బినామీల్ని ఈరోజు పెంచి పోషిస్తూ ఉన్నాడు chandrababu నాయుడు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రధానంగా వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఆ టెండర్లో ఎంత కోట్ చేశారు, గతంలో ఎంతకి ఇచ్చారు అనేది రైతులకి అప్రస్తుతం అండి. అది ప్రజలకి తెలియని విషయం, అది టెక్నికల్ విషయం. ఇంజనీర్లు ఎస్టిమేషన్లు వేస్తారు, దానికి ఒకటి ఉంటుంది. నిజంగా అట్లాంటిది ఏదన్నా ఉంటే వాళ్ళు లీగల్గా కానీ లేకపోతే సీనియర్స్ ఎవరన్నా ఉంటే దాన్ని క్లియర్గా చెప్పవచ్చు ప్రభుత్వానికి. అంతేగాని క్యాపిటల్ని వేరే చోట పెడితే అవుతుంది తక్కువ. అది ఇప్పుడు ఇష్యూ ఏంటంటే డిఫరెంట్గా ప్రజల్లో అనుమానాలు రేకెత్తించడానికి, దీన్ని నిర్వీర్యం చేయటం కోసం ప్రతిసారి ఒక సోషల్ మీడియా వేదికగా కానీ మీడియా ద్వారా కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన వ్యక్తులు పదే పదే తప్పుడు ప్రచారాలు చేయటం అనేది మొదటి నుంచి జరుగుతూ ఉంది ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి.
అవునండి, అంటే ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలను కూడా రాజధానికి మేము రోడ్లు వేసాం, ఎక్కడైతే ఫ్లైఓవర్ బాహుబలి బ్రిడ్జ్ని మేము నిర్మించాము, బైపాస్ రోడ్లు మేము వేసాము, కరకట్ట రోడ్లు మేము పునః ప్రారంభించాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు ఇక్కడ ఏమన్నా వర్క్స్ జరిగినాయా? వైసీపీ నాయకులు చెప్తున్న మాటలు వాస్తవం ఎంత అంటారు అసలు?
నూటికి నూరు పాళ్ళు అబద్ధం అండి అది. అసలు ఒక్క వర్క్ కూడా ఇక్కడ చేయలేదు. టెండర్ పిలిచారు, పెద్ద పైలాన్ కట్టారు, అక్కడ కొండవీటి ఎత్తిపోతల పథకం దగ్గర పెద్ద పైలాన్ కట్టారు, కరకట్ట వైండింగ్ చేశాము, chandrababu నాయుడు గారి ఇంటికి రోడ్డు మేమే వేసామన్నారు. అదే ప్రజలు చూస్తే నవ్వుకుంటున్నారు, ఏంటంటే ఇంత అబద్ధ మాటలు మాట్లాడతారా అనేది. ఫ్లైఓవర్ అనేది కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అనేది కదా అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లోనే శాంక్షన్ అయింది, వర్క్ జరిగింది, ఫైనల్ టచ్లో ప్రభుత్వం మారింది, ఈ ప్రభుత్వం చేసింది. కొత్తగా ప్రత్యేకంగా ఇక్కడ ఈ గవర్నమెంట్లోనే టెండర్ తీసుకొని వీళ్ళే ప్రపోజల్ పెట్టి తీసుకొచ్చి చేసిన ఒక్క పని కూడా ఈ ప్రాంతంలో లేదండి. రైతులు ఎవరు విశ్వసించట్లేదు,
అంటే సార్ ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్, మొన్న జరిగిన ఎలక్షన్కి మూడు రాజధానుల కాన్సెప్ట్తో వచ్చింది వైసీపీ పార్టీ ఏదైతే ఎలక్షన్కి ఎలక్షన్కి. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వీళ్ళు ఏదైతే అంటున్నారో విజయవాడ, గుంటూరు, బందర్ మధ్యలో రాజధాని పెడితే బాగుంటుందని, ఆ అంశంతో కనుక ముందుకు వస్తే ఈసారి ప్రజలు విశ్వసిస్తారా? మళ్ళీ వైసీపీ పార్టీని గెలిపించే అవకాశం ఉందంటారు?
అసలు విశ్వసించరండి. పోయినసారే అసెంబ్లీ సాక్షిగా చెప్పిన తర్వాత అందరూ నమ్మారు, తర్వాత మోసపోయాము అనేది అనుకున్నారు. ప్రాంతం అభివృద్ధి జరిగింది, నేను ఇక్కడే కట్టుకుంటాను, ఇదే క్యాపిటల్ అని చెప్పారు. మళ్ళీ మూడు రాజధానులు పెట్టిన తర్వాత మరి అమరావతి రైతులు ఉద్యమం చేసిన తర్వాత, పాదయాత్రలు చేసిన తర్వాత ప్రజలందరికీ తెలిసింది. అందరూ ఏకగ్రీవంగా రాష్ట్రంలో ఉమ్మడి పదమూడు జిల్లాల రైతులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా మ్యాండేట్ ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్కి ఏకైక క్యాపిటల్ అమరావతి అనే కొనసాగాలనేది. అది ఎప్పటికీ అదే ఉంటుందనేది మేము భావిస్తున్నామండి.